హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను మధ్యాహ్నం 1 గంట దగ్గర నుంచి, అంటే భోజనం అయిపోయిన తర్వాత సాయంత్రం 6:30 వరకు చేసుకున్న పనులు మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇవి చెప్పడానికి పెద్ద పనులు కాదు, కానీ పనులు చేస్తుంటే మాత్రం 2-3 గంటలు మాత్రం టైం అలా గడిచిపోయింది. అన్నట్టు ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని నా దాకా చేరాలంటే ఒక మెసేజ్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికైనా చేరాలి అంటే కనుక ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. ఇక నెక్స్ట్ మన పనుల్లోకి వచ్చేస్తే, ఇక మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. కానీ కొన్ని చిన్న చిన్న పనులు, అంటే పెండింగ్ పెట్టిన పనులు అలానే ఉన్నాయి. ఆ పనులు కంప్లీట్ చేసేసి ఒక 1 అవర్లో పడుకుందాం అనుకున్నా కానండి, ఆ పనులు అలా 6:30 వరకు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. మొన్న నేను రాగులు శుభ్రంగా కడిగేసేసి బయట మిల్లు పట్టిస్తానని చెప్పేసి కుదరలేదని ఇంట్లో మిక్సీ పట్టేసా కదండి. కానీ ఎందుకో నాకు కొద్దిగా ఒకసారి జల్లెడ పడితే సరిపోతుందిలే అనుకొని ఇప్పుడు ఆ పని స్టార్ట్ చేశాను. కానీ జల్లెడ పెట్టడం మంచిదైంది. బాగా ఆ రాగుల మీద పొట్టు ఉంటుంది చూసారా, అదైతే కనుక మిక్సీలో నలగలేదండి. ఆ పైన అంటే ఆ పొట్టు మొత్తం ఇలా వచ్చేసింది. దీన్ని వేస్ట్గా ఏం పడేయకుండా మనం అట్లు వేసుకుంటాం కదా, అంటే అట్టు పిండి రుబ్బుతాం చూసారా, దాంట్లో వేసేసుకోవచ్చు. కానీ ఎప్పుడైనా సరే ఇలా ఏదైనా పిండి పట్టేటప్పుడు జల్లెల్లో బరువుగా ఉండే కాయిన్స్ ఏవైనా వేస్తే కనుక పిండి జల్లెడ అనేది తొందరగా పట్టేసుకోవచ్చండి. ఇది అమ్మ వాళ్ళు చేస్తూ ఉంటారు, అంటే అరిసెలు చేస్తూ ఉంటారు చూసారా, అప్పుడు బియ్య పిండి జల్లెడ పడుతూ ఉంటారు కదా, దాంట్లో రూపాయి కాయిన్స్ వేసి అమ్మ అలా జల్లెడ పడతారు. నాకు అది గుర్తొచ్చి దీంట్లో ఇప్పుడు నేనైతే కనుక 2 5 రూపీస్ కాయిన్స్ వేసి మరీ జల్లెడ పెట్టాను. పిండి మాత్రం తొందరగా అయిపోయింది. ఇంకా ఇది ఒక బాక్స్లో తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. అంటే ఒక హాఫ్ కేజీ బయట పెడుతున్నాను, హాఫ్ కేజీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కానీ ఇలా జల్లెడ పట్టడం వల్ల రేపు మార్నింగ్ నేను రాగి జావ చేస్తా కదా, అలా చేసినప్పుడు ఫిల్టర్ చేయక్కర్లేదండి. చక్కగా రాగి జావ అనేది స్మూత్గా వచ్చేస్తుంది, ఇక ఫిల్టర్ చేయవసరం లేదు. తర్వాత నేను మొన్నే అన్ని సరుకులు మొత్తం రాశానండి. సరుకులు వచ్చి కూడా 2 డేస్ అయింది. వాటిని నేను ఇంతవరకు ఓపెన్ చేయలేదు, సర్దలేదు. నేను ఈవినింగ్ కొద్దిగా కొబ్బరి పచ్చడి చేశానండి. దాంట్లోకి మిరపకాయలు తీశాను. ఇక ఎలాగో తీసాను కదా అని చెప్పేసి బాక్స్లోకి సరిపోను మిరపకాయలని తీసి తొడాలు తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వాటిలో అయితే కనుక ఈ బాక్స్లో పెట్టేస్తున్నాను. మిగతా తొడాలు తీయని మిరపకాయలు ఉంటాయి కదా, అవి అయితే కనుక ఎండబెట్టాలి. అంటే దీని తర్వాత ఆ పని చేస్తాను. తర్వాత ఇంట్లో కూడా కారం అయిపోయిందండి. కారం ఎప్పుడైనా సరే నేను అస్సలు బయట కొననండి. కారం ఒకటి, పసుపు ఒకటి, అవైతే కనుక అత్తయ్య గారి పట్టించి పంపిస్తారు.
మిరపకాయలు అయితే కనుక ఒకేసారి ఒక 6-7 కేజీలు తీసుకొని పైన ఎండబెట్టేసేసి తొడాలు తీసి కారం పట్టించి మరీ పంపిస్తారు. అలానే పసుపు కొమ్ములు కూడా 1 కేజీ తీసుకొని రోట్లో కొద్దిగా దంచేసేసి, అంటే చిన్న చిన్న ముక్కలుగా దంచి వాటిని కూడా మిల్లి పట్టించే పసుపు పంపిస్తారు. అలానే పంపించిన కారమేనండి ఇది. ఈ కారాన్ని కూడా ఈ బాక్స్లో పెట్టేసేసి లోపల పెట్టేస్తున్నాను. మీరైనా సరే కారం అస్సలు బయట కొనొద్దండి. వీలు చూసుకొని అయినా సరే, కొద్దిగా టైం అయినా సరే చక్కగా ఆ కారాన్ని మాత్రం ఇంట్లోనే పట్టించుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అయితే కనుక మాకు 25 డేస్ లేదా 1 మంత్ వరకు వస్తాయి. దీంట్లో ఇంకా జీడిపప్పు, డేట్స్ బాక్స్ ఒకటి, కిస్మిస్ రావాలండి. ఇవి వస్తే కనుక అన్నీ వచ్చేసినట్టే. కానీ ఇవి షాప్లో లేవంట, ఎల్లుండి వస్తాయి అన్నారు. అవి ఒకటి గుర్తుంచుకొని తెప్పించుకోవాలి. ఇప్పటివరకైతే కనుక ఇవన్నీ ప్లేట్స్లో పోసేసి ఎండలో పెట్టేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ పెడదాం అనుకున్నా సరే ఇంటి ముందు ఒక 1.5 అవర్ కంటే ఎక్కువ ఎండ రాదు. ఇప్పుడైతే కనుక కరెక్ట్గా బయట అంటే పక్క సందులో ఎండ వస్తుందండి. దాదాపు ఆ ఎండ 4:30 వరకు ఉంటుంది. అంటే 4 అవర్స్ ఈ ఎండలో చక్కగా ఇలా ఎండిపోతాయి. రేపు కూడా ఒక 2-3 అవర్స్ ఉంచేసేసి వీటిని బాక్స్లో వేసి పెట్టేస్తాను. ఎప్పుడైనా సరే మన డ్రై ఫ్రూట్స్ కొన్నప్పుడు వాటిని ఇలా ఎండలో ఎండబెట్టేసేసి బాక్సుల్లో పోసేస్తే కనుక ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రిడ్జ్ కనుక ఖాళీగా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. ఈసారి నేను సరుకుల్లో నువ్వులు కూడా ఎక్కువ తెప్పించానండి. లాస్ట్ వీడియోలో చాలామంది అక్క మేము టెస్ట్ చేయించుకున్నాం, మాకు కాల్షియం కూడా తగ్గింది అని చెప్పి చెప్తున్నారండి. కానీ నువ్వుల్లో మంచి కాల్షియం ఉంటుందండి. ఇక నేను నువ్వులుండలు చేద్దాంలే అని చెప్పేసేసి ఆ నువ్వులు కూడా కొద్దిగా ఎక్కువగానే తెప్పించాను. తర్వాత మిరపకాయలు తొడియాలు తీయాలి అంటే కనుక ఎండలో ఎండబెట్టి తొడియాలు తీస్తే వెంటనే వచ్చేస్తాయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అందుకనే నేను ఈ మిరపకాయల ముందు ఎండలో పెట్టేశాను. నేను ఎప్పుడైనా సరే చికెన్ కానీ ప్రాన్స్ కానీ తెప్పించినప్పుడు అంతా వండకుండా కొద్దిగా అంటే ఒక పావు కేజీకి తక్కువగానే చికెన్ కానీ ప్రాన్స్ కానీ తీసేస్తాను. ఎట్లాగో అవి మసాలా పట్టించి ఉంచేస్తా కాబట్టి డీప్లో పెట్టేస్తాను. నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ ఈవినింగ్ టైం అంటే ఈ టైంలో కొద్దిగా కర్రీ చేసేసి 2 చపాతీస్ చేసి వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో వాళ్ళకి ఇచ్చేస్తాను. అందుకని నేను మొన్న చికెన్ తెప్పించినప్పుడు కొద్దిగా అంటే ఒక పావు కేజీకి కొద్దిగా చికెన్ తీసి అంటే మసాలాలన్నీ పట్టించేసి డీప్లో పెట్టేశాను. ఇప్పుడు ఆ చికెన్ తీసి కర్రీ వండుతున్నాను. ఈవినింగ్ వీళ్ళు వచ్చేపాటికి వీళ్ళకి స్నాక్స్ ఏమన్నా చేయాలి కదా, అందుకని ఒక 2-2 చపాతీస్ చేసి కర్రీ పెట్టేద్దాము అని చెప్పేసి ఇప్పుడు ఈ కర్రీ అయితే కనుక స్టార్ట్ చేశాను. లాస్ట్ వీడియోలో నన్ను అడిగారండి, B12 పెరగటానికి బియ్యం నీళ్ళు తాగితే మంచిదన్నారు కదా అని. అవునండి, అంటే బియ్యం 2 సార్లు కడిగిన తర్వాత మూడోసారి మనం వండటానికి ఎన్ని నీళ్ళైతే సరిపోతాయో అన్ని నీళ్ళు పోసేసిన తర్వాత, అంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఆ బియ్యం నానిన తర్వాత ఒక గిద్దెడు ఆ నీళ్ళు తీసుకొని తాగొచ్చండి. అలానే డైలీ తాగొద్దండి, వారానికి ఒక 2-3 సార్లు తాగినా చాలు. అంటే డైలీ ఆ వాటర్ తాగటం వల్ల బాడీలో గ్యాస్ ఫామ్ అవుతుంది. అందుకని వారానికి 2 లేదా 3 సార్లు తాగండి.
కొంతమందికి బ్లడ్ పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. అంటే ఎంత తిన్నా సరే ఆ పర్సంటేజ్ అనేది పెరగదు. అలా ఎందుకు పెరగదు అంటే బాడీలో B12 vitamin తక్కువగా ఉండటం వల్ల మనం ఎంత తిన్నా సరే ఆ బ్లడ్ అనేది పెరగదు. అందుకని బ్లడ్ పెరగటానికి ఫుడ్ తీసుకునేటప్పుడు వాటితో పాటు నేను ఈ B12కి ఏవైతే తింటే B12 వస్తుంది అంటున్నానో అవి కూడా చక్కగా తీసుకోండి. పిల్లలకైతే కనుక బ్లడ్ పర్సంటేజ్ అనేది 12 to 13 మధ్య ఉండాలండి. అలా ఉంటే వాళ్ళది మంచి హెల్దీ బాడీ. అదే మనకైతే కనుక తక్కువలో తక్కువ చూసుకున్నా సరే 9 to 10 మధ్య ఉండాలండి. ఇక 11, 12 ఉందంటే వాళ్ళది మంచి హెల్దీ బాడీనే. ఒకవేళ కనుక బాడీలో బ్లడ్ అనేది తక్కువ అయింది అంటే కనుక మనకి అక్కడి నుంచే అన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయండి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి. ఎప్పుడైనా సరే చూడండి, బయట ఒక మొక్కకు మనం నీళ్లు పోసిన నాళ్ళు ఆ మొక్క చాలా ఫ్రెష్గా ఉంటుంది. 1-2 రోజులు మనం నీళ్లు పోయలేదు అంటే కనుక ఆ మొక్క వడిలిపోయి జీవం కోల్పోతుంది. సేమ్ మన బాడీ కూడా అంతేనండి. మన బాడీలో బ్లడ్ ఉంటే కనుక చక్కగా మనం ఫ్రెష్గా ఉంటాము, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాం. బాడీలో ఎప్పుడైతే మనకి బ్లడ్ అనేది తగ్గిందో అక్కడి నుంచే మనకి అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. చికెన్ కర్రీ అయితే మాత్రం చాలా సింపుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను చపాతీకి గోధుమ పిండి కలుపుతున్నాను. చపాతీలు మెత్తగా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేటట్టు ఉండాలి అంటే కనుక ఫస్ట్ పిండి వేసిన తర్వాత వేడి వేడి నీళ్ళు చపాతీ పిండిలో, అంటే ఎంత నీళ్ళు అయితే సరిపోతాయో అన్ని నీళ్ళు పోసేసి ఒకసారి పిండిని ఆ వేడి నీళ్ళని గరిటెతో శుభ్రంగా కలిపేసేసి అలా ఉంచేయాలి. ఒకవేళ కొద్దిగా నీళ్లు పడతాయి అనుకుంటే కనుక ఇంకొంచెం వాటర్ వేసేసి మూత పెట్టి ఉంచేసేయాలి. అలా ఒక 15 to 20 minutes ఉంచిన తర్వాత అప్పుడు మూత తీసి మళ్ళీ ఈ చపాతీ పిండిని శుభ్రంగా కలపాలండి. లాస్ట్లో మాత్రం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పిండి మొత్తం శుభ్రంగా కలిపేసేసుకొని ఆ పిండి ఒక 15 to 20 minutes పక్కన పెట్టేసేసి తర్వాత చపాతీలు చేస్తే చపాతీలు మాత్రం చాలా మెత్తగా వస్తాయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అన్నట్టు ఈరోజు ఫ్రైడే కదా, మీకు గుర్తుందా? హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, కొంత అమౌంట్ అనేది సేవ్ చేయాలి. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ అమౌంట్ అనేది ఎంత మనకి అవసరం వచ్చినా సరే అసలు దీన్ని టచ్ చేయొద్దు. 100K family members వచ్చిన తర్వాత ఈ అమౌంట్ ఎవరెవరి దగ్గర ఎంత ఉందో ఆ రోజు రివీల్ చేద్దాము. కానీ ఒక టైంకి మాత్రం మనం దాచిన ఈ అమౌంట్ మనకి ఎంత హెల్ప్ అవుతుంది. పిండిలో వేడి నీళ్ళు పోసే కదా, ఆ వేడి నీళ్ళు మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇలా కలిపి ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకొని చపాతీ చేసేసుకోవచ్చండి. ఇందాక చెప్పాను కదా అలా. ఇప్పుడైతే కనుక ఈ చపాతీ పిండిని ఇలా మూత పెట్టి పెట్టేసేసి బయట ఆరేసిన బట్టలు ఉన్నాయండి, అవి ఫోల్డ్ చేసేసి వచ్చి అప్పుడు అంటే పిల్లలు వచ్చేసే టైం కూడా అయ్యింది.
మనం కిచెన్లో ఉన్నప్పుడు చేతికి ఏదో ఒకటి కాలుతూ ఉంటాయి కదండి, వంట చేస్తూ ఉంటుంటే ఆ టైంలో అవి కాలినవి బొబ్బలు వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలా కాకుండా అంటే కాలినవి ఎమ్మటే ఇలా మాడిపోవాలి అంటే కనుక జోలెఫ్ అనే ఒక ఆయింట్మెంట్ ఉంటుందండి. ఈ జోలెఫ్ ఆయింట్మెంట్ని తెచ్చుకొని కాలిన చోట ఒక 2-3 రోజులు రాస్తే చాలండి, అస్సలు అక్కడ బొబ్బ అనేది రాదు. మన కాలిన చోట కూడా స్కిన్ అనేది ఇలా మాడిపోయి ఉంటుందండి, మచ్చ కూడా పడదు. అంటే ఈ ఆయింట్మెంట్ తెచ్చుకొని సేఫ్గా చక్కగా ఇంట్లో పెట్టుకోండి. పిల్లలకి ఏదన్నా దెబ్బలు తగిలినా, కింద పడినప్పుడు స్కిన్ ఏదన్నా సరే ఇదైనా సరే అక్కడ రాస్తే వెంటనే తగ్గిపోతుంది. ఇక ఇప్పుడైతే కనుక చపాతీస్ చేసేసి పిల్లలకు పెట్టేద్దామని చెప్పేసి ఈ వర్క్ అనేది కంప్లీట్ చేస్తున్నాను. వాళ్ళు స్కూల్ నుంచి కూడా వచ్చేసారు. నేను భోజనం వాళ్ళకి 7 కల్లా పెడుతుంటే ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం 6:30 7కి భోజనం పెట్టకూడదండి, పెట్టొద్దు, 7:30కి పెట్టండి అన్నారు. కానీ నాకు అలా పెట్టకూడదని మాత్రం తెలియదండి. కానీ వాళ్ళు అప్పుడు చెప్పిన దగ్గర నుంచి మాత్రం నేను వాళ్ళకి 7:30కే భోజనం పెడుతున్నాను. ఇంకా స్కూల్ నుంచి వచ్చేపాటికి విహాస్ అయితే కనుక 1:30కి వచ్చేస్తున్నాడు. విశాల్ వచ్చేపాటికి లేట్ అవుతుంది కదా, ఇక అప్పటి నుంచి మళ్ళీ 7:30 వరకు ఏమీ తినకుండా ఉండటం కష్టం కదా పాపం, ఎప్పుడు 12:30 ఆ టైంలో భోజనం చేస్తారు. అందుకని వాళ్ళు వచ్చే టైంకి ఏదో ఒకటి కొంచెమైనా సరే ఇలాంటివి చేసి ఆ టైంకి మాత్రం ఇచ్చేస్తున్నాను. ఒక్క 1 అవర్ పని చేసుకొని తర్వాత రెస్ట్ తీసుకుందాంలే అనుకున్నానండి. కానీ కిచెన్లోకి మనం వచ్చాము అంటే ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని అలా కనిపిస్తూనే ఉంటాయి. ఇప్పటి వరకు ఈ పని కంప్లీట్ అయిపోయిందిలే అనుకుంటే మళ్ళీ నేను రేపు మార్నింగ్కి ఇడ్లీకి పప్పు పోసాను. ఇప్పుడు ఆ ఇడ్లీ పప్పు కడగాలి. నన్ను మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది అడుగుతున్నారు, అక్క fruit juices ఎలా చేస్తారో చూపించండి అక్క అని చెప్పేసి. నేనైతే కనుక టేస్టీగా చాలా సింపుల్గానే చేసేసుకుంటారండి. కానీ అన్ని జ్యూసెస్ ఒకేసారి చూయిద్దామన్నా సరే నాకు అంటే ఆ జ్యూసెస్ చేయటం కూడా ఒకేసారి కుదరదు కదా. అందుకని ప్రతి వీడియోలో ఒక్కొక్క జ్యూస్ని మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ రోజైతే కనుక సపోటా జ్యూస్ని చేద్దాం అనుకున్నాను, ఆల్రెడీ మీకు చెప్పాను. కానీ ఇంత వర్క్ చేశా కదా, నేను ఒక్క జ్యూస్ తాగుదాము అని చెప్పేసి ఇప్పుడు ఆ జ్యూస్ అయితే కనుక చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ జ్యూస్ చేసేటప్పుడు ఎలా చేస్తానో చెప్తాను. ఇంకా ఇవైతే కనుక పిల్లలకి పెట్టేసిన తర్వాత ఇందాక నేను చెప్పా కదా రేపు ఇడ్లీకి పప్పు పోసానని, ఆ పప్పు అయితే కనుక శుభ్రంగా కడిగేసేసి ఫస్ట్ అయితే కనుక ఇక పక్కన పెట్టేస్తాను. తర్వాత అంటే 8:30 తర్వాత దాన్ని గ్రైండర్లో వేసేస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడైతే కనుక ఈ పప్పు కడిగేస్తున్నాను.
మొన్న నేను సరుకులు రాసేటప్పుడు, మొన్న కాదండి ఎప్పుడైనా సరే నేను మినపప్పు అని రాస్తాను. మినపప్పు రాసేటప్పుడు పొట్టు మినపప్పు పంపిస్తారు. కానీ ఈసారి మాత్రం ఈ మినప గుళ్ళు పంపించారు. అదేంటంటే ఇవి తీసుకొచ్చారు అంటే మా వారు ఏమన్నారు తెలుసా, నువ్వు పొట్టు మినపప్పు అని క్లియర్గా రాయాలి, మినపప్పు అంటే మినప గుళ్ళే తీసుకొస్తారు అని చెప్పారండి. ఇక తప్పు నాదే అని చెప్పేశారు కాబట్టి విషయం ఏంటో నాకు తెలుసు కాబట్టి ఇక నేను సైలెంట్గా ఉన్నాను. నిజంగా మీరు చెప్పండి, మినపప్పు అంటే పొట్టు మినపప్పే తీసుకొస్తారు కదా. ఇక ఇప్పటివరకైతే కనుక పనులన్నీ ఇంతవరకు అయితే కనుక కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక జ్యూస్ చేసుకుందాం అనుకుంటున్నాను. ముందుగా సపోటాని పైన పీల్ మొత్తం తీసేసి దాంట్లో ఒక స్పూను షుగరు లేదా పట్టిక బెల్లం వేసేసుకుని దానికి ఎన్ని పాలు అయితే పడతాయో, అంటే మనకి ఎంత లూజ్గా కావాలంటే అన్ని పాలు వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్సీ పట్టుకున్నామంటే కనుక టేస్టీగా సపోటా జ్యూస్ అనేది చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అన్నట్టు ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అంటే తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం. అప్పటి వరకు thank you.